మేము ఇదిగోండి పూర్తి కొండల మీదకి వచ్చాము. ఇదంతా కొండ దగ్గరలోనే. ఇదో పెద్ద కొండ, జీడి చెట్లు, హనుమంతుల వారి చెట్లు, హనుమంతుల వారి సింధూర చెట్లు అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇదిగోటి కొండల్లో వాటర్ చూడండి ఎలా వస్తుందో. వాటర్ సౌండ్ వినపడుతుందా? ఇక ఇలాగ పంటలు పండిస్తారు. వరి ఆల్రెడీ కోతలు అయిపోయినాయి. ఇది హనుమంతు వారి కుంకుమ చెట్లు. ఇవన్నీ నిన్న చూపించాను కదా. అది జీడి మామిడి అదంతా. చూడండి ఎంత అందంగా ఉంది ప్రకృతి. కొబ్బరి చెట్లు, పనస చెట్లు చూడండి ఎంత బాగుందో. వాటర్ సౌండ్ వినబడుతుందా? మ్యూజిక్లు ఏం పెట్టక్కర్లేదు, వాటర్ సౌండ్ విపరీతంగా వినపడుతుంది. చాలా చాలా అందంగా ఉంటుంది. ఇక మావాడు ఒకడు వీడియో తీస్తున్నాడు అక్కడ. ఇది పాడేరు కొండల మధ్యలో అనమాట. ఎక్సలెంట్ లొకేషను, చాలా బాగుంటుంది ఇది. చూడండి, ఇప్పటికీ వాటర్ ఎక్కడి నుండి వస్తుందో పట్టుకోలేకపోయాం మేము. వాటర్ సౌండ్ అయితే వస్తుంది కానీ వాటర్ విపరీతంగా వస్తుంది. ఇదంతా మొత్తం వరి, వరి పంటలు, అరటి చెట్లు, హనుమంతు వారి కుంకుమ, అది సింధూరం, ఆ చెట్లు ఇవి మొత్తం. ఇదిగోండి పెద్ద కొండ ఇది. కొండకు సగం ఎక్కాం మేము ఇప్పుడు. ఇదిగోండి ఆ కింద చూడండి, డౌన్ ఇదంతా కొండ కింద ఇదంతా డౌన్ అనమాట మొత్తం. చూడండి ఎంత బాగుంటుందో. చూస్తున్నారా లొకేషన్, పచ్చని ప్రకృతి. అది చూడండి, వాళ్ళు ఎలా చక్కగా పొలం దగ్గర నీడగా పెట్టుకొని కూర్చోడానికి. చూడండి, అడవిలోకి వెళ్తున్నారా ఆడవాళ్ళందరూ. ఈ ఇక్కడ దగ్గరలో చిన్న పల్లెటూరు ఉందన్నమాట, కొండల పైన. ఆ పల్లెటూరుకి వచ్చాం. పల్లెటూరుకి వచ్చి ఈ వీడియో తీస్తున్నాం. నడవడానికి చాలా కష్టంగా ఉంది. వీళ్ళందరూ పంటలు ఎలా పండిస్తున్నారు బాబు. ఇదంతా వరి కోతలు అయిపోయినాయి అన్నమాట. చూడండి ఎంత అందంగా ఉందో. చూస్తున్నారు కదా, అలా కంటిన్యూ చూడండి. చూస్తూ మంచి లైకులు ఇస్తూ సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్లు పెట్టండి. చూడండి నీరు అక్కడెక్కడి నుంచో వస్తుంది, కొండల్లోంచి వస్తుంది. జలాల సంవత్సరం పొడవునా వస్తూనే ఉంటుంది. ఇదిగోండి ఇదంతా నీరే. చూపిస్తాను ముందు ముందుగా.
చూడండి, చూడండి, ఇదంతా నీరు ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. నీరు, కొండల నీరు. ఇదంతా వరి పంట అయిపోయింది. ఇక్కడ కూడా జల వెళ్తుంది చూడండి. ఇక్కడ ఇలాగా ఇలా పంటలు ఈ విధంగా పండిస్తారు. కొండల్లోంచి వచ్చిన నీటితోటి డీప్గా వెళ్ళాం అన్నమాట. ఇదంతా కొండ చూడండి. చూడండి, రకరకాల పువ్వులు, రకరకాల ప్రకృతి. ఇదేమేటనుకున్నారు? బీడీ కాలుస్తారు కదా, బీడీ ఆకుల చెట్టు ఇది. ఇది బీడీ ఆకుల చెట్టు. ఈ పక్కన మామిడి చెట్టు, పనస చెట్టు. ఇదే బీడీ పత్తి అంటారు. బీడీ ఆకుల చెట్టు ఇది. ఇదండి, ఇదంతా నీరు ఎలా వెళ్తుంది చూడండి. ఇది అలాగా కిందకి ఈ పొలానికి, ఆ పొలానికి వెళ్తూనే ఉంటుంది అలాగా కంటిన్యూ. చూడండి, చూస్తున్నారు, లైకులు చెయ్యండి, లైకులు చేయండి, కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో ఎక్సలెంట్ వీడియో ఇది. అదిగో ఈ టీకు.